హాయ్ ఆల్, మా బాబు క్రాడల్ సెరమనీ జరిగి చాలా డేస్ అయితే అయిపోయింది. నేనైతే లాంగ్ వీడియో పెడదామని చెప్పేసి అలా వదిలేసాను అనమాట. ఇప్పుడైతే ఆ వీడియోస్ చూస్తుంటే గుర్తొచ్చింది, అందుకని పెడుతున్నాను అనమాట. ఇక్కడైతే ముందు రోజున అనమాట మొత్తం మేమైతే ఓన్గా చేసుకుందాం డెకరేషన్ అని చెప్పేసి ఫ్లవర్స్ తెచ్చుకుని మేమైతే చేసుకున్నాం అనమాట. మొత్తం ఇలా ఒక 5 మెంబర్స్ 6 మెంబర్స్ అలా కూర్చొని అలాగా బంతి పూలన్నీ గుచ్చుకొని డెకరేషన్ చేసుకున్నాం నైట్ అంతా. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇది మేము స్నానం చేసే ముందు అనమాట. అందరూ రెడీ అయిపోయిన తర్వాత మేమైతే రెడీ అయ్యామన్నమాట. ఇక్కడైతే మా బాబుని చూపిస్తున్నాను కదా, మా బాబు అయితే చాలా బక్కగా అలా చూస్తూ ఉన్నాడు. ఆ డెకరేషన్ని, ఆ ఫ్లవర్స్ని, నన్ను అలా చూస్తూ ఉన్నాడు అనమాట. ఆ రోజునైతే చాలా మంచి అనమాట. ఒక మనిషి మనిషి కనిపించలేనంత మంచు అయితే పట్టేసింది. ఇది మార్నింగ్ అయిపోయినా సరే చాలా మంచు అయితే అలా ఉండిపోయింది, అస్సలు తగ్గలేదనమాట. నెక్స్ట్ అయితే మా బాబుకి అయితే బాత్ చేయించేస్తున్నారు నలుగు పెట్టేసి. మా బాబు అయితే అప్పట్లో మంచిగానే చేయించుకునేవాడు, ఇప్పుడు నలుగు పడితే మామూలు గొడవ చేయట్లేదు, చాలా ఏడ్చేస్తున్నాడు. అందుకు మేము నలుగు కూడా మానేసామన్నమాట. ఇలా అప్పుడైతే చేయించాము. ఒక 3 మంత్స్ వచ్చే వరకు బాగానే చేయించుకున్నాడు. 4th month నుంచి అస్సలు చేయించుకుంటా. నెక్స్ట్ అయితే డెకరేషన్ అయితే ఇలా వచ్చింది క్రాడల్కి, అలాగే బ్యాక్గ్రౌండ్. ఫస్ట్ అయితే ప్రేయర్ చేయించేసుకొని మా బాబునైతే పాస్టమ్ గారికి ఇచ్చి ఆవిడ చేతి మీద అయితే వేయించామన్నమాట. పెద్దవాళ్ళు కదా, వాళ్ళ చేతి మీదే, మేమైతే వేయించలేదు. నెక్స్ట్ అయితే మా వాడి పేరు కూడా ఎవరికి తెలియకుండా ఆవిడకొక్కరికి చెప్పి ఆవిడ చేత అయితే చెవులో చెప్పించేసాము. నెక్స్ట్ అయితే ఇక్కడ మేము రివీల్ చేస్తున్నాం అనమాట నేమ్. అందరూ అలా చూస్తూ ఉన్నారనమాట, నేమ్ ఏంటి ఏంటి అని చెప్పేసి. ఫైనల్లీ రివాన్ష్ రెడ్డి అని చెప్పేసి అయితే పేరైతే పెట్టేశాము. మీకు ఎలా అనిపించింది? ఇవన్నీ మా ఫ్యామిలీ ఫొటోస్ అనమాట. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe.